జై భారత్ సేన, జై భీమ్ అందరికీ. సోదరులారా, గత ఒక 10 రోజులు బట్టి మహాసేన రాజేష్ కి టికెట్ ఇచ్చిన కాడ నుంచి కొన్ని హిందూ సంఘాలు అన్నీ కాదు, హిందువులు అందరినీ తప్పడక్కర్లేదు, క్రిస్టియన్లు అందరినీ మెచ్చుకునే అవసరం లేదు. అందరూ ప్రతి మతంలోనూ చెడ్డోళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. కానీ ఒక వ్యక్తి అది కేటీఆర్ అని ఫేస్బుక్ లో గతంలో ఇచ్చాడు, ఇప్పుడు యూట్యూబ్ లో ఇస్తున్నాడు. అతని మాటలు ఒకసారి విందాం, చూడండి ఒకసారి తన మాటలు ఏ విధంగా మాట్లాడుతున్నాడు.
Do you have the courage to make 8 lakhs a month?
ఒక నిమిషం.
ఏదో తెలియని ఒక బాధ. అరే, రాజేష్ మహాసేన సంచలన నిర్ణయం చేశారు. తాను ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. ఏంటండి, దళిత ముసుగులో విదేశీయులకి మహిళలు సప్లై.
30 కేసులకు వాయిదాలు తిరుగుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ కు చెందిన సరిపిల్ల రాజేష్ ను గుర్తించారంటే
చావలే కాదురా, నేను చావలే.
అనేది మనం ఒకసారి చూసుకోవాలి. దొంగతనానికి వెళ్ళి చేపల పులుసు తిని అక్కడే నిద్రపోయాడు. ఏంటండి, దొంగతనానికి వెళ్ళి చేపల
ఈ విధంగా ఇతను చేసేవి కొన్ని ఫేక్ వార్తలు, కొన్ని వీడియోలో తనకు వచ్చినవి. ప్రతి వ్యక్తి కోసం యూట్యూబ్ కానీ మీ వీడియోలు కానీ ఎదిగితే ప్రతి వ్యక్తి ఆఖరి కేటీఆర్ చేసిన గతంలో చదువుకున్నప్పుడు పక్కడు పెన్ను దొబ్బేసిన సంఘటనలు, పెన్సిల్ దొబ్బేసిన సంఘటనలు, ప్రతి ఒక్కడి వెనకాల ఏదో కొన్ని విషయాలు దాగే ఉంటాయి. ఈ కేటీఆర్ అనే వ్యక్తి గొప్పడేం కాదు. గతంలో కొన్ని మతాలను, ఇతను హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉండి ఇతర మతాలను తిట్టిన వీడియోలు కూడా అనేకమైనవి ఇతని పోస్టుల్లో ఉంటుంటాయి అనమాట. అంటే ఇప్పుడు రాజేష్ మహాసేన గతంలో ఏంటంటే హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడేటట్టు. ఎస్, ఇప్పుడు క్రిస్టియన్లు ఉన్నారు, తమ బాధ కలిగినప్పుడు తమ మీద ఎవరైనా దాడి చేసినప్పుడు ఎవరైతే దాడి చేశారో ఆ మతాన్ని తిడుతుంటారు. హిందువులు ఉన్నారు, ఇతర మతాలను తిడుతుంటారు. ఆయా సందర్భాల్లో ఉద్యమ నాయకుల కింద ఉన్నప్పుడు తను ఎవరన్నా ఇబ్బందులు పెట్టినప్పుడు వాళ్ళు తిట్టడం సహజం. అలాగే గతంలో కొన్ని కులాలను తిట్టాడు రాజేష్ మహాసేన. ఎప్పుడో తను ఒక ఉద్యమ నాయకుడిగా ఒక కులానికి సంబంధించినటువంటి అన్యాయం జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి ఉద్యమ నాయకుడిగా తిట్టిన సంఘటనలు వాస్తవం. నువ్వు కూడా హిందూ మతంగా ఉన్నావు, నువ్వు నలుగురు ఒక క్రిస్టియన్స్ ముస్లిమ్స్ వచ్చి నీతో సొంతంగా మాట్లాడారు అనుకో, నువ్వు అప్పుడు వాళ్ళకి అనుగుణంగా మాట్లాడతాను. నువ్వు హిందూ అనే మతాన్ని పక్కన పెట్టి ఒక మనిషిగా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడం చూస్తుంటావు. మళ్ళీ నీ యొక్క విధానంలోకి వెళ్ళిపోయినప్పుడు నీ హిందూ మతం గొప్పదే, మిగతా మతాలు అన్ని గొప్పవి కాదని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తావు. అది మనిషి యొక్క సహజ లక్షణం. అదేవిధంగా గతంలో రాజేష్ మహాసేన కొన్ని న్యూస్ కానీ కొన్ని వీడియోలు కానీ పెట్టడం జరిగింది. ఎందుకంటే తన మతాన్ని తిట్టినప్పుడు కానీ తన కులాన్ని తిట్టినప్పుడు కానీ తన కులం యొక్క ప్రతినిధిగా ఉన్నప్పుడు ఇతర కులాన్ని ఏ కులాలైతే తన కులం మీద దాడి చేసినట్లు తిట్టడం జరిగింది. అదేంటి ఒకప్పుడు మోడీ గారు కూడా బోల్డన్ని అతను హిందూ మతం ఆర్ఎస్ఎస్ లో ఉన్నప్పుడు బోల్డ్ చేశాడు. ఇప్పుడు ప్రధానిగా అయినప్పుడు ముస్లిం దేవాలయాల్లోకి వెళ్తున్నాడు, క్రిస్టియన్ దేవాలయాలకు వెళ్ళి నమస్కారాలు పెడుతున్నాడు, హిందూ దేవాలయాలు హిందూ మతాన్ని కూడా ప్రచారం చేసుకునేలా ఉన్నాడు. ఎందుకంటే అతను ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజల నాయకుడు. అదేవిధంగా అనేక మంది నాయకులు కూడా గతంలో గరిపల్లి నరసింహ గారు ఒక కులాన్ని దూషించారని ఏదో ఆయన పొరపాట్లోనో యాదృచ్ఛికంగానో ఆయన మాట్లాడే మాటలో ఒక మాట పుల్లి మాట వచ్చిందని ఆ కులం వాళ్ళు ఆయన మీద గట్టిగా ఫైట్ చేసినప్పుడు ఆయన క్షమాపణ చెప్పి కళ్ళ నీరు పెట్టుకోవడం జరిగింది.
ఆర్జీవి హిందూ మతాన్ని దారుణంగా విమర్శించిన వాళ్ళు ఆర్జీవి మొదటి ప్లేస్లో ఉంటాడు. ఎరా కేటీఆర్ నువ్వు రాజేష్ మహాసేన ఎదవా ఆడిడు అంటున్నావు, నిన్ను అనలేమా? కానీ సంస్కారం అడ్డొస్తుంది. ఒకటి గుర్తుంచుకో నువ్వు, ఏ ఆర్జీవిని రామ్ గోపాల్ వర్మ నేను చేయగలిగావా? హిందూ మతాన్ని ఎంత దారుణంగా విమర్శించాడు అతను, అతని సినిమాలు ఏమన్నా ఆపగలిగావా? ఎందుకంటే అతను ఒక క్షత్రియుడు, మంచి కులంలో ఉన్నవాడు, అతను ఏం పీకలేరు మీరు. ఇక్కడ కులాలు అడ్డు మీకు. మతాలు అయితే మతాల విధంగా మతాల్లోకి వెళ్తారు, కులాల విధంగా కులాల్లోకి వెళ్తుంటారు. కొడాలి నాని వెంకటేశ్వర స్వామి ఇది తిరుపతి దేవస్థానానికి జగన్ గారు వెళ్ళినప్పుడు అక్కడ సంతకం పెట్టలేదు, ఇక్కడ విధానాలకు చట్టాలకి వ్యతిరేకంగా ప్రవర్తించాడంటే ఆ ఎవడ బాబు సొమ్ము, ఎవడ అబ్బకు సొమ్ము, ఎవడ బాబు కట్టాడు, అది అవన్నీ పాటించాలని స్పష్టంగా విమర్శించడం జరిగింది. అప్పుడెక్కడ పోయాను కేటీఆర్, ఎక్కడ పోయాను? నిద్రపోతున్నావా? సొల్లు సొటాలని చెప్పుకుంటూ గత 10 రోజులు బట్టి నేను మీడియాలో ఫస్ట్ పోస్ట్ పెట్టాను కాబట్టి Mahasena Rajesh టికెట్ రాలేదు, అలా టికెట్ ఇస్తే మొత్తం 175 నియోజకవర్గాలు హిందువులు వ్యతిరేకిస్తారు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, చంద్రబాబు నాయుడు వ్యతిరేకిస్తే నువ్వు క్రిస్టియన్ సపోర్ట్ చేసినట్టే కదా. అంటే ఎలా కావాలో అలా వాడుకుంటారు మీరు కులాన్నే మతాలనే, యథాల కింద తయారయ్యారు. నీగట్లు చాలా మంది ఉంటారు సమాజంలో, వాస్తవాలు గమనించుకో. అది Mahasena Rajesh తిట్టుండొచ్చు. ఇప్పుడు అతను ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, అతను చేసిన తప్పుని తను సర్దిద్దుకున్నాడు. ఏ నాయకుడు గుడికి వెళ్ళి దండం పెట్టినంత మాత్రం నువ్వు మారిపోతావా? ప్రతి మనిషికి క్షమాపణ అనేది ఉంటుంది. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అనేక మంది అనేక మతాలు అనేక కులాలను తిట్టి రియలైజ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నువ్వేమైనా పెగ్గలవా? అంటే వాళ్ళందరూ ఉత్తమ కులాల్లో పుట్టినోళ్ళేనా? సొల్లు కబులు మతోన్మాద విధానాలు కుల అహంకార విధానాలు పాటించామంటే కేటీఆర్ చెప్పు దెబ్బలు తినవలసి ఉంటుంది. జాగ్రత్త. నీకు వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు హిందువులు బ్రాహ్మణ్స్ కూడా రాజేష్ మహాసేన సపోర్ట్ చేస్తున్నారు. ఎప్పుడు తప్పు చేశారు, అతను రియలైజ్ చేశారు. అటువంటి వాడిని మనం, అతను మారిన వ్యక్తిని మనం హక్కును చేర్చుకోవాలి. లేదంటే అతను రెచ్చగొట్టి అతను అలాగే ఒకడు ఉన్నాడు తప్పు పని చేస్తుంటాడు అని జాయిగా రియలైజ్ చేయేలా చూడాలి తప్ప వీడు తప్పు, ఇటు మూర్ఖుడు, ఇటు మూర్ఖుడు, ఇటు మూర్ఖుడు అంటాడు, మూర్ఖుడి కిందే ఉంటాడు. ఎప్పుడు నీకు కూడా ఆ మూర్ఖత్వం చూపించడానికి ప్రయత్నిస్తుంటాడు. మారు, నువ్వు వ్యవస్థను మార్చడానికి ప్రయత్నించు. అంతేగాని ఏదో పోస్టులు ఎట్టి ఏదో నీ విధానాలని నీకు హిందుత్వం గల రాష్ట్ర, హిందుత్వం గల దేశం కదా, నా మాటలు ఎక్కువ వినేస్తారు కదా, మనం ఏం చెప్తుంది? మూగ మనుషులు, చెవిటి మనుషులు, ప్రజలు మనం ఏం చెప్తే తినేస్తారు కదా అనుకుంటున్నావేమో. మీకు ఇంకా చాలా మంది ఉన్నారు. మారవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. జై భీమ్ అందరికీ.